ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు నేను నిన్ను ఒక మాటను అడుగుతాను తల్లి, ఈ విషయంలో నువ్వు నాకు ప్రమాణం చేస్తావా అని చెప్పి బాబా మనల్ని అడుగుతున్నారండి. ఎందువల్లనంటే నువ్వు ఒక్కసారి నాకు ప్రమాణం చేసి చూడు, నీ జీవితంలో ఆందోళన కానీ సమస్యలు కానీ ఎలాంటి విషయాలు కూడా జరగకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ఈరోజు బాబా మనల్ని ప్రమాణం చేయమని అడుగుతున్నారు. ఏంటి ఆ ఒక్క విషయం అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనం బాబాని అడుగుతూ ఉంటాం, బాబా నా కోరిక తీరటం లేదు బాబా, నాకెందుకు బాబా, నాకు మాత్రమే ఎందుకు బాబా ఇలాంటి సమస్యలు, ఇంత ఆందోళనగా ఉంది, ఇంత టెన్షన్ పడుతూ ఉన్నాను, నా బాధ మీకు ఒక్క నిమిషం కూడా ఒక్కసారి కూడా అర్థం కాలేదా అని మన సైడ్ ఉన్న కష్టాన్ని మాత్రమే బాబాకి తెలియజేస్తూ ఉంటామండి. కానీ మన సైడ్ కూడా ఏదైనా సరే బాబా మన దగ్గర నుంచి ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి ఒక విషయం కనుక మన దగ్గర ఏదైనా సరే ఒక మిస్టేక్ ఏమన్నా ఉందేమో అన్న ఆలోచన మాత్రం మనకి రాదండి. మనం అనుకుంటూ ఉంటాం సమస్యలతో సతమతం అవుతూ ఉన్నప్పుడు అయ్యో కష్టాలన్నీ నాకే వచ్చేసాయా అని అనుకుంటూ ఉంటాం. తర్వాత ఏమనిపిస్తుంది, అయ్యో ఏదో కర్మఫలం, పోయిన జన్మలో ఏ కర్మ చేశానో, ఏ పాపం చేశానో ఏంటో, ఇప్పుడు నేను ఇలాంటి ఒక కర్మను అనుభవిస్తూ ఉన్నాను, నా కర్మ ఇంతేలే అని చెప్పి అనుకుంటామే. కానీ ఏ రోజు కూడా అండి మన సైడ్ ఏదైనా తప్పుందా, అది సరిచేసుకుందామా అన్న ఒక విషయాన్ని ఆలోచించే సిచ్యువేషన్ మనకి రా ఉండదు. అంతేకాకుండా ఎవరైనా చెప్పినా కూడా నువ్వు ఇలాంటి తప్పు చేస్తున్నావు, తప్పు నీదే అని చెప్పి ఎవరైనా సరే మనల్ని వేలెత్తి చూపించినా కూడా మనకి మనం అది ఒప్పుకునే పరిస్థితిలో ఉండమండి. నువ్వేంటి నాకు చెప్పేదిలే అని అన్నట్టుగా మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ ఈరోజే ఈరోజు బాబా మనల్ని స్వయంగా అడుగుతూ ఉన్నారండి. ఈరోజు నిన్ను ఒక ఒక ప్రమాణం చేయమని, ఒక ప్రామిస్ చేయమని అడుగుతున్నాను తల్లి. ఒక్కసారి కనుక నువ్వు నాకు ఇలా ప్రామిస్ చేసి చూడు, నీ సమస్యలు కానీ ఆందోళన ఎలాంటి సమస్యలైనా సరే ఆందోళన లేకుండా ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోయేలా నేను చూస్తాను అని చెప్పి అడుగుతున్నారండి. ఏంటి ఆ ప్రమాణం అనేది ఈరోజు తెలుసుకుందామండి. ఒక చిన్న కథ. బా ఒక ఊర్లో అండి బాబా భక్తుడు. అతను నిజంగా అండి చాలా బాబా అంటే చాలా భక్తి భక్తి శ్రద్ధలు, మర్యాద, ప్రేమ, అభిమానం, గౌరవం అన్నీ ఉన్నాయండి. అంతేకాకుండా అక్కడ వాళ్ళ ఊర్లో అండి వాళ్ళ ఇంటి దగ్గర బాబా గుడి ఉంది. ఆ గుడిలో రో ఎప్పుడు కూడా అతను డొనేషన్స్ ఇస్తూ ఉంటాడు. బాగా సంపాదిస్తున్నాడు. డొనేషన్ ఇవ్వడం, అన్నదానాలు చేయటం, అక్కడ కష్టపడే వాళ్ళందరికీ సహాయం చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటాడండి. కానీ అతను ఒకసారండి అతనికి అనిపిస్తూ ఉంటుంది. అతనికి ఒక సమస్య సమస్య వచ్చినప్పుడల్లా అనుకుంటూ ఉండేవాడు, బాబా దగ్గరికి వెళుతున్నాడు, బాబాని అడుగుతున్నప్పుడల్లా సరే అతని సమస్య తీరుతూ ఉండేదండి. కానీ ఒక్కసారి ఏమైంది అని అంటే అతని మీద అతని మీద ఉన్న తప్పు ఏంటో తన అతనికి తెలియలేదు. కానీ బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నాకెందుకు ఈ సమస్య వచ్చింది, తప్పు నాదేమీ లేదు కదా, నేను ఎందుకు ఇంత కష్టపడాలి, నేను ఎందుకు ఇంత నిందల పాలవుతున్నాను అని. అంటే వాళ్ళ ఆఫీస్లో ఒక ప్రాబ్లం వచ్చిందండి. ఆ ప్రాబ్లం వల్ల ఇతని మీద తప్పున్న విషయం అనేది అతనికి తెలియదు. ఎదుటి వాళ్ళే ఇతని మీద నిందలు వేస్తున్నారని అతను అనుకుంటున్నాడు. కానీ అసలు తప్పు అనేది ఇతని మీద ఉంది అన్న ఒక విషయాన్ని బాబా ఎలా తెలియజేశారు అని అంటే, ఒకరోజు బాబా కలలో కనిపించి, నాయనా ఈరోజు నేను నిన్ను ఒక మాట అడుగుతాను, ఆ దానికి నువ్వు నాకు ప్రమాణం చేయగలిగితే నిన్ను ఈ ఆందోళన నుంచి, ఈ టెన్షన్ నుంచి, అంటే ఇలాంటి ఒక stress ఏదైతే గనక మనం అనుభవిస్తున్నాడో ఆ బాధ నుంచి నిన్ను దూరం చేస్తాను అని చెప్పి. ఏంటి బాబా అడుగుతున్నారే, బాబా ఏ ప్రమాణం అడిగినా సరే మనం చేయడానికి సిద్ధంగా ఉంటాం, బాబా మనకి తోడుగా ఉంటే చాలు, ఆయన దిగొచ్చి అడుగుతూ ఉంటే మనం కాదనలేం కదా అని చెప్పి బాబాకి ఆ రోజు ప్రమాణం చేశాడండి. ఇంకా ఏంటి ఆ ప్రమాణం, బాబా ఏమని అడిగారు అనేది తెలుసుకుందాం. అంటే ఆ రోజు కలలో కనిపించి బాబా అడిగిన ఒక విషయం ఇప్పుడు ఈ అంటే ఇప్పుడు సమస్య వచ్చిన తర్వాత అడిగిన విషయం కాదండి ఇది. ఇంతకు ముందు కూడా బాబా ఒకసారి అతన్ని ప్రమాణం చేయమని అడిగా అడిగిన తర్వాత అతను ప్రమాణం చేశారు. కానీ అతను ఆ విషయాన్ని, ప్రమాణం చేసిన విషయాన్ని మర్చిపోయారనమాట. ఏంటి ఆ ప్రమాణం అని అంటే, ఎప్పుడూ కూడా నువ్వు అంతా కూడా పాజిటివ్గానే, అంటే మనకి అనుకూలంగానే, ఎదుటి వాళ్ళని కష్టపెట్టనంతగా నువ్వు చక్కగా స్వీట్గా, అంటే చాలా తియ్యగా, తియ్యటి మాటలతో, అంటే మనం వాళ్ళతో మాట్లాడే విధానం అనేది వాళ్ళని కష్టపెట్టకుండా ఉండాలి. ఒక పాజిటివ్గా మాట్లాడడం కానీ, ఒక మంచి ప్రేమాభిమానాలతో ఉంటే కనుక ఈ సమస్య అనేది తీరుతుంది. అంటే ఒక హార్ష్గా మాట్లాడడం, ఎదుటి వాళ్ళని దూషించినట్టుగా మాట్లాడడం, ఆ నువ్వెంతలే నాకు తెలియదా, నువ్వేంటి నాకు చెప్పేది అని అన్నట్టుగా ఒక నెగ్లెక్ట్గా మాట్లాడే దానికంటే నువ్వు ఎక్ మనం ఎక్స్ప్రెస్ చేసే విధానం, అంటే మనం మాట్లాడే విధానం వాళ్ళకి అర్థమయ్యేది ఎలా అర్థమవుతుంది అని అంటే నార్మల్గా తియ్యగా మాట్లాడే మాటలు మాత్రమే ఎదుటి వాళ్ళకి ఎదుటి వాళ్ళు స్వీకరిస్తారండి. అందువల్ల బాబా నువ్వు గట్టిగా మాట్లాడే మాటల్ని ఎవ్వరూ స్వీకరించరు, దానికి తోడు నీకు చెడ్డ పేరే వస్తుంది. అందువల్ల నువ్వు చాలా వరకు కూడా ఎంత తియ్యగా మాట్లాడతావో, ఎదుటి వాళ్ళని అస్సలు కష్టపెట్టకుండా మాట్లాడగలిగే స్థాయికి నువ్వు ఎప్పుడైతే వస్తావో అప్పుడు నీ ఆందోళన తీరుతుంది, నీ సమస్య తీరుతుంది అని అని అప్పుడు బాబా అడిగినప్పుడు సరైన ప్రమాణం చేశాడండి. కొన్ని రోజులు అలా ఉన్నాడు. కానీ ఇప్పుడు ఉన్న సమస్యకి కారణం అతనే. ఎందువల్లనంటే వాళ్ళ ఆఫీసులో వచ్చిన గొడవలకి అతని పై ఆఫీసర్ మేనేజర్ అని కూడా తెలియకుండా ఇతనికే అన్నీ తెలిసినట్టుగా నువ్వేంటి నాకు చెప్పేది అని చెప్పేసి ఎక్కువ మాటలతో దూషించినట్టుగా, అతన్ని హర్ట్ చేసినట్టుగా, ఈ నాకు ఈ నువ్వు ఇచ్చే ఈ జాబ్ అనేది అవసరం లేదు అని అన్నట్టుగా రాజీనామా లెటర్ రాసేసి ఇచ్చేసి వచ్చేసాడండి. అంత కో అంతగా హార్ష్గా మాట్లాడాల్సిన అవసరం అనేది లేదు. నువ్వు చాలా అది కనుక నువ్వు ఏదన్నా తప్పున్నా కూడా అంగీకరించి, ఆ సరేనండి నేను సరిచేసుకుంటాను, తప్పు నాదే అని అతను తీయగా మాట్లాడి చక్కగా పాజిటివ్గా మాట్లాడగలిగితే నిజంగా ఆ రోజు ఉన్న సమస్య అనేది అప్పుడే ఆ రోజే సాల్వ్ అయిపోయేదండి. ఇంత దూరం రాజీనామా చేసేంత వరకు కూడా వచ్చుండేది కాదు. అది ఆర్గ్యుమెంట్ అంటే అనవసరమైన ఆర్గ్యుమెంట్ చేయటం వల్ల గొడవ అనేది పెరిగిపోతుందే కానీ ఏమాత్రమూ తగ్గలేదు అక్కడ. అదే బాబా మనకి నేర్పిస్తున్న ఒక విషయం అండి. అదే ఇప్పుడు మనందరినీ కూడా ఒక ప్రామిస్ చేయమని అడుగుతున్నారు. ఈ రోజు నుంచి ఎదుటి వాళ్ళని కష్టపెట్టకుండా ఒక పాజిటివ్గా మాట్లాడడం, చాలా స్వీట్గా ఎదుటి వాళ్ళని నువ్వు త్వరగా రా నాన్న ఇంటికి అని చెప్పి అడిగినప్పుడు స మనం ఎట్లా మాట్లాడతాం, టైంకి వెళుతున్నావా, సరే తొందరగా ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పి ఒక హార్ష్గా మాట్లాడకుండా, సరే నాన్న తొందరగా చీకటి పడిపోతుంది, నువ్వు తొందరగా ఇంటికి రాని ఎంత ప్రేమగా మనం మాట్లాడగలమో అంత ప్రేమగా మాట్లాడితేనే అది ఆ మాటని వాళ్ళు స్వీకరిస్తారు, మనకి మర్యాద కూడా దక్కుతుంది. ఒక్కసారి అలా మాట్లాడతానని నాకు ప్రామిస్ చేయమని అడుగుతున్నారండి. అలాగ అలా కనుక చేస్తే నిజంగా మన ఆందోళనలు, మన టెన్షన్స్ అన్నీ సగానికి సగం తగ్గిపోతాయండి. అనవసరమైన టెన్షన్ పడ్డం, అరవటం వల్ల మనం మనకి మనశ్శాంతి లేకుండా మనమే చేసుకుంటున్నాం. అది ఒక్కసారి ఆలోచించగలిగితే బాబా అడిగిన దానికి మనం కళ్ళు మూసుకొని ప్రమాసం ప్రమాణం అనేది చేయొచ్చండి. అది ప్రమాణం చేయటం మాత్రమే కాదు, ఈ రోజు నుంచి ఎప్పుడైతే ప్రమాణం చేశామో వెంటనే అది ఫాలో అవ్వటానికి కూడా మనం సిద్ధంగా ఉండగలిగితే నిజంగా సమస్యలు అనేవి కూడా మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ తగ్గిపోతాయండి. ఒక్కసారి బాబా అన్న మాటల్ని మనందరము కూడా ప్రయత్నించి చూద్దాం. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.